సో ఆస్ట్రేలియన్ టేక్లో ఎన్ని రకాలు ఉన్నాయి? వీటిని సాగు చేయుటకు మనకు ఎలాంటి నేలలు అనుకూలము?
ఓకే, ఆస్ట్రేలియన్ టేక్ అనేది మన దేశానికి చెందింది కాదండి. ఇది northern Australia and Papua New Guinea, అక్కడి నుంచి మన దేశానికి దీన్ని వలస తీసుకురావటం జరిగిందని చెప్పుకుంటాము. అయితే ఇందులో మన శాస్త్రవేత్తలందరూ కూడా పాతిక పైగా రకాలు ఉన్నాయని చెప్పి గుర్తించారు. కానీ ఈ పాతిక దాంట్లో కూడా మనకు ముఖ్యంగా రెండు రకాలు చెప్పుకుంటాం. ఆ రెండింటినీ కూడా ఏంటంటే ప్రపంచ అవసరాలు, ప్రపంచ డిమాండ్, క్వాలిటీ వీటన్నిటినీ కూడా ప్రామాణికంగా తీసుకొని ముఖ్యంగా రెండు రకాలని ఫైనలైజ్ చేయడం జరిగింది. ఆ రెండిట్లో కూడా ఒకటి acacia mangium and acacia springwell. ఇవి రెండు ఏంటంటే క్వాలిటీ, డిమాండ్ పరంగా ఇవి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం చెందినటువంటి రకాలు. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ చెట్లు అకేషియా మ్యాంజియంకి రకానికి చెందినటువంటిది.
ఓకే, వీటికి నేలలు ఎటువంటి నేలల్లో సాగు చేస్తే అనుకూలమని?
ఓకే, అనుకూలమైన నేల.
అనుకూలమైన నేలలు.
మన భారతదేశంలో మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల నేలలు వీటికి అనుకూలం. మనం గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పుకున్నాము, ఎలాగైతే అడవి జాతి మొక్కలు, ఎందుకంటే ఇది కూడా ఒక రకమైనటువంటి అడవి జాతి మొక్కే కాబట్టి మిగిలిన అడవి జాతి మొక్కలు సాగు చేయటానికి ఎటువంటి నేలలైతే అనుకూలమో వీటికి కూడా అటువంటి నేలలు అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి, మరీ ప్రమాదకరమైనటువంటి నేలలు ఏంటి అంటే చిత్తడి నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు, అలాగే బండరాయి ఉన్నటువంటి నేలలు, ఇటువంటి నేలలు, అలాగే ఎక్కువ ఆమ్ల స్వభావం ఉన్నటువంటి నేలలు, ఇటువంటివి కొంచెం ప్రమాదకరంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మనం సాయిల్ యొక్క పిహెచ్ సిక్స్ టు ఎయిట్ వరకు ఉన్నటువంటి ఏ నేలలైనా కూడా వీటిని సాగు చేసుకోవచ్చు. సో మన శాస్త్రవేత్తలు అలాగే విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి నిపుణులు వీళ్ళందరి సలహాలు, అలాగే మా యొక్క రీసెర్చ్లో కూడా మేము తేలింది ఏమిటంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి చాలా నేలలు, వాతావరణ పరిస్థితులు ఈ యొక్క సాగుకు అనుకూలం.